కుత్బుల్లాపూర్ తెలంగాణలో అర్హులైన ప్రతి జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలను కేటాయించే విషయంలో ప్రభుత్వం స్పష్టమైన వైఖరి ప్రకటించాలని తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆస్కాని మారుతి సాగర్ కోరారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ జర్నలిస్టులకు దుందిగల్లోనే ఇళ్ల స్థలాలను కేటాయించే దిశగా ప్రభుత్వంపై తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ ఒత్తిడి తీసుకొస్తుందని ఈ సందర్భంగా ప్రకటించారు. స్థానిక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో సూరారంలోని ప్రెస్ క్లబ్ భవన నిర్మాణాన్ని త్వరలోనే పూర్తి చేసి జర్నలిస్టులకు అందుబాటులో తీసుకొస్తామని ఈ సందర్భంగా ప్రకటించారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ టీయూడబ్ల్యూజే అధ్యక్షుడు సుధీర్ మాంకాల అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మేడ్చల్ జిల్లా నాయకులు కొలిపాక వెంకట్, సుగ్రీవుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివాజీ, ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి, సీనియర్ జర్నలిస్టులు శ్రీనివాస్, నర్సింలు, పత్తి మాధవ్, శ్రీగిరి శ్రీనివాస్, ఎర్రోళ్ల బాబు తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు. IV34 news, Quthbullapur నియోజకవర్గం, మేడ్చల్ జిల్లా.
అదేమైనా అదే సమయంలో ఇందాక పెద్దవాళ్ళు మాట్లాడినట్టు గత 10 ఏళ్లలో మనకు నిజానికి కూడా అటువంటి రాజకీయాలు చేయలేదు. యూనియన్లు ఉన్నా ఎవరి పని వారు చేసుకుంటూ పోయారు.
నిజంగా నాకైతే కొద్దిగా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత నన్ను మళ్ళీ సరే రాష్ట్రంలో ఎక్కడెక్కడికి పోయినా కూడా వాళ్ళని కలిసినప్పుడు ఉండదు ఆనందం, కానీ మళ్ళీ సొంతం ఇది పుట్టినీళ్ళు లెక్క కుత్బుల్లాపూర్ వెంబడి మీ అందరితో మళ్ళీ కలుసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. లేట్గా అయినా కూడా మొన్న సరే ఒకదానికొకటి ఉంటుంది పరిణామ క్రమంలో. జనరల్గా ఒకదాని జరిగినప్పుడే దానికి సంబంధించి కనీసం సందేహాలను నివృత్తి చేయడానికైనా ఒక సమావేశం నిజంగా ఇది ఫ్రీక్వెంట్లీ జరగాలి. 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో యూనియన్ అన్న తర్వాత సమావేశాలు జరగాలి. రాష్ట్ర స్థాయిలో కూడా.
చదివిన వాళ్ళు కూడా రేర్గా కొద్ది మంది వేల వేల మీద లెక్క పెట్టినట్టే ఉన్నారు. అయితే యూనియన్లు ఇన్ని ఉన్నాయి, యూనియన్లు దేనికున్నాయో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఒక దాడి జరిగింది ముందు ఓకే పరిశీలించండి, అది ఎందుకు వాడు కేసు పెట్టిండు, దేనికి కేసు పెట్టిండు అని.
మరి ఆనవాయితీగా నడుస్తున్నది. మనకు ఇప్పుడు ఉన్నటువంటి ఏంటంటే గతంలో
कौन बोल रहे?
10 సంవత్సరాలు అంటే తెలంగాణ ఫార్మేషన్ తర్వాత, తెలంగాణ ఫార్మేషన్ తర్వాత.
हाँ?
బాధ్యత కర్తవ్యం ఇప్పుడు మనపై ఉన్నది. సరే, ఏదైనా కూడా అనేక సంఘాలు ఉంటాయి, యువ సంఘాలు కావచ్చు, రాజకీయ సంఘాలు కావచ్చు, ఇంకా ఇతర ఏ సంఘాలు కావచ్చు, కావచ్చు. కాకపోతే ఒక జర్నలిస్టు అని పర్పస్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క అంశాన్ని జర్నలిస్ట్.